హలో అండి, ఈరోజు స్పెషల్ ఎగ్గుతో ఒక్కసారి మసాలా కర్రీ చేసినప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో చేయండి. అసలు ఇది చికెనా మటనా అన్నట్టుగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కనుక ప్రిపేర్ చేశారనుకోండి, అన్నం, చపాతీ, పులావ్, బగారా రైస్ దేనికైనా పర్ఫెక్ట్ సైడ్ డిష్ అండి, అంత బాగుంటుంది. ఇది అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉన్న చూడ్డానికి కన్సిస్టెన్సీ, ఫ్లేవర్, అరోమా అంత పర్ఫెక్ట్గా అలానే ఉంటుంది. దీనికోసం ముందుగా నేను 4 ఎగ్స్ తీసేసుకొని బాయిల్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని 2 మీడియం సైజ్ టమాటో, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, మీ స్పైస్ లెవెల్ని బట్టి మిర్చి నేను ఒక 4 యాడ్ చేశాను అంతే. వీటన్నిటిని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని హోల్ గరం మసాలా దినుసులు అంటారు చూడండి, అవి వేసేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా తరగాలి వీటిని. ఆనియన్స్ త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసేసుకోండి, త్వరగా వేగిపోతాయి. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఎప్పుడైనా ఇలాంటి గ్రేవీ కర్రీస్ కానీ Nonveg కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు మనం ఫ్రెష్గా నూరు వేసుకున్నామనుకోండి, ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అదంతా పచ్చిది మనం ప్రిపేర్ చేసింది. సో ఇది మొత్తం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో ఏ ఏ మసాలాలు చూడండి. 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే పెప్పర్ పౌడర్. ఈ మసాలాలన్నీ ఆ గ్రేవీతో పాటు బాగా కలిసిపోయి కుక్ అవ్వాలి. ఇవి బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసేసి ఒక 2 మినిట్స్ వెయిట్ చేయండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేసేసుకోండి. పైకి ఆయిల్ వచ్చిందంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ పెరుగును తీసేసుకొని సాఫ్ట్గా గిలక్కొట్టేసి ఆ కర్డ్ని ఇందులో యాడ్ చేయండి. ఇలా పెరుగు వేయటం వల్ల ఇలాంటి గ్రేవీస్ కన్సిస్టెన్సీ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సేమ్ మనం రెస్టారెంట్లో తిన్న ఫ్లేవర్ లాగా ఉంటుంది. ఇలా మొత్తం కర్డ్ మిక్స్ అయ్యాక కొన్ని కొన్ని వంటలు చేసినప్పుడు వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది కదా. మరి మనకి రెస్టారెంట్ స్టైలు అవుట్ సైడ్ తిన్న ఫీలింగ్ రావాలంటే కంపల్సరీగా అన్నీ వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఎగ్ బాయిల్ అయిన ఎగ్ని 3 స్లైసెస్గా ఇలా సెంటర్కి కట్ చేయండి. ఒక్కొక్క ఎగ్కి 3 స్లైసెస్, మరీ పల్చగా వద్దు. ఇప్పుడు ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, అంటే గ్రేవీ బాగా కుక్ అయిపోయింది. ఇందులో మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి కొన్ని వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇది guddu pulusu కదా, పులుసు అంటే కొంచెం కన్సిస్టెన్సీ లూజ్గా ఉండాలి. అప్పుడే మనం రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది.
ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కుక్ చేసేసుకొని చూడండి, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, వాటన్నిటిని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఎగ్స్ ఎక్కడ బ్రేక్ అవ్వకోకుండా స్లోగా కలుపుకోవాలి. అంటే ఎల్లో వైట్ ఎక్కడ సపరేట్ అవ్వకోకుండా స్లోగా కలిపేసుకోండి. ఈ ఎగ్ కూడా ఈ మసాలా మొత్తం పట్టేసే వరకు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేయండి. పైనుంచి కొంచెం కసూరి మేతి అంటారు చూడండి, అది వేయండి. ఇలాంటి గ్రేవీ టేస్టీగా ఉండాలంటే కంపల్సరిగా ఈ కసూరి మేతి చాలా బాగుంటుంది.
ఇలా మనం
అంతా ఈ ప్రాసెస్ సిమ్లో పెట్టి చేసుకోవటం వల్ల ఆ గ్రేవీ మాడదు, ప్లస్ అందులో మంచి టేస్ట్ బాగా కుక్ అయిపోయి పర్ఫెక్ట్గా ఉంటుంది ఫైనల్ అవుట్పుట్. నాకు మాత్రం బాగా నచ్చింది. అసలు ఇది నాన్ వెజ్జా ఎగ్ కర్రీయా అన్నట్టుగా ఉంది. సేమ్ చికెన్ గ్రేవీ లాగా అనిపించింది. ఇంక ఇది బగారా రైస్తో తిన్నాం మేము. ఎంత బాగుందంటే పర్ఫెక్ట్, మిర్చికా సాలం కంటే చాలా బాగుంది. ఎప్పుడైనా బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా ఇలా సైడ్ డిష్ చేసుకున్నా సరిపోతుంది. మీలో ఎవరైనా ఇంతకుముందు ఇది ట్రై చేశారా? చేయకపోతే మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూసేవాళ్ళు Cherry and tony shortsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.